ప్రభుత్వ ఉద్యోగులందరికీ రిటైర్మెంట్ రెండేళ్ల రద్దు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. అరవై రెండేళ్లకు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. ఈరోజు మనకి ఒక అధికారిక ప్రకటన అయితే పదవీ విరమణ వయసు పెంపునకు సంబంధించి కీలక సమాచారం రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉంటాం, పదవీ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని చెప్పి కేంద్రం అయితే నిర్ణయించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అనుభవజ్ఞులైన ఉద్యోగుల సేవలను ఎక్కువ కాలం పొందడం వల్ల పరిపాలన మెరుగుపడుతుందని చెప్పి కేంద్రం అయితే చెప్తూ ఉంది. సో ముఖ్యంగా నిరుద్యోగులైతే తక్షణం ఈ యొక్క ఖాళీలను భర్తీ చేసి సో ముఖ్యంగా వారిని ఆదుకోవాలని చెప్పి సమాచారం చూస్తూ ఉన్నాం. ఉద్యోగుల పదవీ విరమణ రెండేళ్లు రద్దు చేయాలి అని చెప్పి మనకి నిరుద్యోగులంతా కోరుకుంటూ ఉన్నారు. సో దీనిపై మనకి ప్రభుత్వం మరోసారి పునఃసమీక్ష చేసే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటికైతే ఏప్రిల్ ఒకటి మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క రెండేళ్లు పెంపు అనేటువంటిది వర్తిస్తుంది అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టుగా సమాచారం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలకు ముందు కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆమోదం అయితే పొందింది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండేళ్లు పెంపు అయితే వర్తిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని friends. Thanks for watching. Nice date wall.